స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్ష లేదు అయ్యప్ప మాల ధారణలో ఉన్నటువంటి వ్యక్తి చూడంగానే మనకి తెలియనటువంటి ఒక ఆనందం ఉప్పొంగుతుంది. ఈ అయ్యప్ప గురించి రకరకాలుగా మాట్లాడేవాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. ఎంత తప్పుగా మాట్లాడతారో అంత అనుభవిస్తారు. ఇవాళ మనకున్నటువంటి వాటిల్లో పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉన్నది ఏదైనా ఉంది హిందూ ధర్మానికి అంటే అయ్యప్ప దీక్షకున్నంత పటిష్టత ఇంకా దేనికి లేదు. కారణం ఏమిటి అంటే వీళ్ళంతా ఒకటిగా ఉంటారు. ఆధ్యాత్మికత తప్ప ఇంకొకటి కనిపించదు. ఒకటే అయినటువంటి పూట భోజనం చేస్తారు, ఒక పూట పలహారం చేస్తారు, కింద పడుకుంటారు, ఉదయాన్నే స్నానాదులు చేస్తారు, నల్లని వస్త్రాలని ధరిస్తారు, ఆ సన్నిధానంలో కూర్చొని అద్భుతంగా పూజ చేస్తూ ఉంటారు. సాధారణంగా సన్యాసాశ్రమం తీసుకునే వాళ్ళకి భిక్ష అంటారు. కానీ ఈ స్వాములందరూ కూడా భిక్షకి మా ఇంటికి రండి స్వామి, భిక్ష మా దగ్గర అని భిక్ష శబ్దంతో వ్యవహరిస్తారు. భిక్ష అనే శబ్దం ఎప్పుడొస్తుందయ్యా అంటే న కర్మణాన ప్రజయా ధనేన త్యాగేనైకే, అన్నీ త్యాగం చేసిన తర్వాత తినేటటువంటి వాడు తినేదాన్ని భిక్ష అంటారు. వీళ్ళు కూడా అయ్యప్ప స్వాములందరూ కూడా భార్య, పిల్లలు, సంసార సుఖాలు, లౌకికమైనటువంటి వ్యవహారాలు ఇలాంటివన్నీ సాధ్యమైనంత మటుకు తగ్గించుకొని నిరంతరము ధ్యానము, భజన, అర్చన, అనుష్ఠానము, ఆ అయ్యప్ప స్వామి వారిని మాలికా పురోత్తమ అమ్మవారితోటి కూడినటువంటి అయ్యప్ప స్వామిని పూర్ణ పుష్కలాంబ సమేత శాస్తాని వీళ్ళు అర్చిస్తూ ఉంటారు. సమేత అంటే ఇద్దరు కలిసి ఉండరు, ఒకటే ప్రదేశంలో ఆ తల్లి ఎప్పుడు కన్యస్వాములు రాకుండా ఉంటారా, నేను వివాహం చేసుకుంటానా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ స్వామి కన్యస్వాములు వచ్చిందాక ఆడంబరంగా ప్రశాంతంగా కూర్చొని ఉంటాడు. ఈ స్వామి అయ్యా అప్ప, అయ్యగా పరమేశ్వరుడు, అప్పగా శ్రీమన్నారాయణుడు. ఈ రెండు మనం అమ్మయ్య అని పిలుస్తాం, అమ్మ అయ్యా అని. కానీ ఈయనని పిలిచేటప్పుడు అయ్యా అప్ప అని పిలుస్తాం. ఇద్దరూ కూడా ఆ పరమేశ్వరుడు విష్ణుమూర్తి యొక్క సంతానం. రాక్షస సంహారం నిమిత్తం ఆ స్వామి మణికంఠుడిగా ఈ భూమి మీద ఉద్భవించాడు. చిన్న వయస్సులోనే ఆయనను చూస్తే పులి మీద స్వారీ చేసినటువంటి స్వామి ఆ స్వామి.
చాలా గొప్పదైనటువంటి ప్రతిభ కలిగిన స్వామి. ఇంత కలికాలంలో కూడా మహత్వ చూపేటటువంటి స్వామి. అస్సలు దురలవాట్లు మానేయలేకపోతున్నాము. ఎన్ని రిజువనేషన్ సెంటర్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మా వల్ల కావట్లేదు అని చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఒకసారి అయ్యప్ప దీక్ష తీసుకున్నాక వాళ్ళ శరీరంలో ఏ శక్తి ఆవహిస్తుందో పూర్తిగా త్యాగం చేసేస్తారు. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఓ స్థాయిలో అలవాటున్న వాళ్ళు ఆ అలవాటుని ఆపడం దుర్లభం. అది కేవలం అయ్యప్ప స్వామి దీక్ష వల్ల మాత్రమే సాధ్యమా అన్నంత గొప్పగా ఉంటుంది. ఇక ప్రయాణము, కొంతమంది ఇక్కడ నుంచి అయ్యప్ప క్షేత్రం దాకా నడుచుకుంటూ వెళ్తారు. కొంతమంది పెద్ద పాదం నుంచి స్వామి దగ్గరికి నడుస్తారు. కొంతమంది చిన్న పాదం నుంచి నడుస్తారు. అద్భుతంగా పంబానది స్నానము చేస్తూ ఉంటారు. ఆ మెట్లన్నీ ఎక్కి 18 మెట్లు, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క సిద్ధికి మూలభూతమైనటువంటి ఆ మెట్లు అన్నింటినీ కూడా దీక్ష వేసుకున్నటువంటి వాళ్ళు ఎక్కి స్వామివారి దగ్గరికి వెళ్తారు. ఈ వెళ్ళేటటువంటి వాళ్ళు నల్ల బట్టలే ఎందుకు వేసుకుంటారండి అంటే ఆ క్షేత్రం మీద తత్వమసి అని రాసి ఉంటుంది. ఈ నల్ల బట్టలు ఎందుకయ్యా అంటే లోపల స్వామి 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 అని వాళ్ళని వాళ్ళు అనుకొని ముందరున్న వాళ్ళని స్వామి అన్న తర్వాత లోపల స్వామున్నాడు, బయట ఆవరణ మొత్తము చీకటిమయంగా ఉంది. అజ్ఞానంధకారంతో ఉన్నటువంటి ఈ చీకటి ఆవరణం లోపలికి వెళ్ళి ఆ లోపల ఉండేటటువంటి పరమాత్మని ధ్యానం చేయి. ఆ పరమాత్మకి నీకు అభేదము, ఎప్పుడు అజ్ఞానం అనేటటువంటి ఆవరణతో నువ్వు చుట్టి ఉంటావు అని చెప్పడానికి ఆ వస్త్రాలను వేసుకుంటారు వాళ్ళు. అలాంటి ఆ నల్లటి వస్త్రాలు ధరించినటువంటి మహానుభావులు వాళ్ళు ఇరుముడి అని కట్టుకొని ఒక కొబ్బరి కురిడి లోపల నెయ్యి అన్నీ కూడా వేసుకొని నింపుకొని దాన్నంతా గట్టిగా కట్టుకొని దాన్ని తల మీద పెట్టుకొని ఆ ఇరుముడిని అక్కడికి వెళ్ళాక కానీ ఇప్పదీయరు. ఏమిటండి కొబ్బరికాయ అంటే స్వామివారికి స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు నేను అర్పిస్తున్నాను అని. కొబ్బరికాయ పైభాగం అంతా స్థూలము, లోపల ఉండే కొబ్బరి సూక్ష్మము, అలాగే దానిలో ఉండే నీళ్లు కారణం. నీళ్లు లేకపోతే ఇంకో చెట్టు రాదు, కారణం లేకపోతే మళ్ళీ జన్మ లేదు. కాబట్టి కారణాన్ని ఎలా తీసేయాలి అని ఆలోచిస్తే కారణము తీసినటువంటి వాడు తత్వమసి, నువ్వు నేను ఒకటే అయ్యున్నామనే స్థితికి వెళ్తాడు. కారణాన్ని తీయలేనటువంటి వాడు మాయలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. ఈ మాయ నుంచి బయటికి రావాలి అంటే కారణ శరీరం ఉండకూడదు. అందుకని ఆ కారణము ప్రదేశములో మొత్తము ఏం చేస్తారండి? ఆవు నెయ్యిని నింపుతారు. ఆవు నెయ్యి ఏమిటి? ఆజ్యం సురాణాం ఆహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఆ నెయ్యి అనేటటువంటిది కనుక మనం వేస్తే అద్భుతముగా అమృత స్వరూపుడు, అమృతత్వం వస్తుంది. ఏ నెయ్యి పెడితే ఆ నెయ్యి వేయకండి, కాస్త వేసినా శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి సంపాదించి వేసుకోవాలి. ఎందుకు అంటే శుద్ధమైన ఆవు నెయ్యి 1000 సంవత్సరాలైనా పాడైపోదు. ఎవరైతే పూర్ణదీక్షా స్వరూపుడై చక్కగా పాడైపోయేటటువంటి కుళ్ళిపోయేటటువంటి నీళ్ళని తీసి దాని లోపల ఎప్పటికీ పాడవనటువంటి నెయ్యిని, ఆత్మవస్తువుని నింపుతాడో వాడు ధన్యుడు. అందుకని ఆత్మవస్తువుతోటి నింపాలి అనే గుర్తుగా వాళ్ళంతా నెత్తి మీద అలా ఇరుముడిని పెట్టుకొని ఆ ఇరుముడితో ఎంతో వైభవంగా కొండ ఎక్కి వెళ్తారు. ఆ స్వామి యొక్క రూపాన్ని ఎంత చూసినా ఈ రెండు చేతులు రెండు మోకాళ్ల దగ్గర పెట్టుకొని అద్భుతమైనటువంటి ఒక భంగిమలో ఆ స్వామి కూర్చొని ఉంటారు. ఇంకా ఏ భగవంతుణ్ణి అలాంటి భంగిమల్లో తొందరగా చూడం. అలాంటి భంగిమలో మనం చూడగలిగేటువంటిది కేవలం కేవలం అయ్యప్ప స్వామి మాత్రమే. ఈ అయ్యప్ప స్వామి విషయాల్లో ఈ మధ్య రాజకీయాలు ఎక్కువైనాయి. ఈ స్వామి క్షేత్రానికి వీళ్ళు వెళ్ళకూడదు, వాళ్ళు వెళ్ళకూడదు, వాళ్ళు వెళ్ళొచ్చు, వీళ్ళు వెళ్ళొచ్చు అని. అది స్వామి క్షేత్రం అని నమ్ముతున్నావా? స్వామి ఏం చెప్పాడో భూతనాథోపాఖ్యానములో అదే విధానమైనటువంటి జీవనం మనం గడపాలి. గడిపితే స్వామితో ఐక్యం అయిపోతాం. సిద్ధులన్నీ నీ వశమైపోతాయి. సిద్ధులని మెట్లెక్కినట్టుగా ఎక్కి వెళ్ళిపోతావు. అష్టసిద్ధులు అష్టాదశ సిద్ధులు అయిపోతాయి. అవన్నీ ఇలా ఎక్కుకుంటూ వెళ్ళిపోతాం. అందుకని అయ్యప్ప దీక్ష. ఇక ఇందులో సంస్కారం ఎంత గొప్పగా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళకి ఒక గురుస్వామి ఉంటాడు. ఆ గురుస్వామిని ఆవలంబనగా చేసుకొని, ఆయన్ని ఆధారం చేసుకొని, ఆయన్ని ఆసరా చేసుకొని వీళ్ళందరూ ఒక తపస్సులాగా జీవిస్తూ ఉంటారు. చాలా కఠినమైనటువంటిదండి అయ్యప్ప స్వామి దీక్ష. వేసుకున్న తర్వాత అంత తేలిగ్గా ఆనందంగా సాగిపోయేటటువంటి దీక్ష ఇంకొకటి లేదు. కాబట్టి ఇలాంటి అయ్యప్ప దీక్ష అనేటటువంటిది సాధ్యమైనంత మటుకు సనాతన ధర్మీయులు తీసుకోవాలి. ఈ ఐకమత్యాన్ని చాటాలి. సనాతన వైదిక ధర్మం మీద ఎవడు ఎవడు దాడి చేస్తాడో ఇవాళ ఆ దాడికి ఎదురు సమాధానం చెప్పగలిగే వ్యవస్థ ఈ భారతదేశంలో ఏదైనా వైదిక వ్యవస్థ ఉంది అంటే అది అయ్యప్ప స్వామి భక్తులే. అందుకని మిగతా వాళ్ళని ముట్టుకున్నప్పుడు పెద్ద గొడవలు కావు, ఈయనను ముట్టుకుంటే అవుతాయి. పిచ్చి వాగుళ్ళు వాగుతుంటారే ఈయన పేరు చెప్పి, వాళ్ళకి చెంపపెట్టు సమాధానం చెప్పేటటువంటి వాళ్ళు అయ్యప్ప భక్తులే. అలాంటి ఆ అయ్యప్పని మనం అందరము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా కష్టం ఇక్కడి నుంచి అక్కడ దాకా ప్రయాణం చేయటం. ఇప్పుడు ఈ సమయంలో కూడా చలిగా ఉంది వాతావరణం. అలాంటిది వాళ్ళు చన్నీళ్లు చేస్తారు. భోజనం అనేటటువంటిది కూడా రాత్రికి ఎప్పుడో చేస్తారు. ఇలాంటి అయ్యప్ప దీక్షలో ఓ పక్కన ధర్మశాస్త్రాన్ని, ఇంకొక పక్కన సుబ్రహ్మణ్య స్వామిని, ఇంకొక పక్కన కుమార గణపతిని, మరో పక్క నుంచి పూర్ణ పుష్కలాంబా సమేత ధర్మశాస్త్రాన్ని, ఇంకో పక్కన అయ్యప్పని ఇలా పెట్టుకొని ఎన్ని రకాలుగా పూజ చేసినా మనకి తనవి తీరదు. ఇంకా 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 చేయాలనే కోరిక వస్తుంది. కాబట్టి అలాంటి అద్భుతమైన అయ్యప్ప దీక్ష గురించి ఇంకా ఎంతైనా చెప్పుకోవచ్చు. సమయము విలువైంది కాబట్టి ఇప్పటికీ ఇక్కడతోటి ముగిస్తున్నాను. నా వానికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.